ఒక్క నిమిషం చెప్పు.
నా పేరు వంశీ, కావలి తుఫాన్ నగర్. నిన్న కాక మొన్న నైటు చిన్న వాగ్వాదం మా బంధువులకి వేరే వాళ్ళకి జరిగింది. అందులో మా వాళ్ళకి నేను సపోర్ట్గా రాలేదని చెప్పేసి ఆ కక్ష అనేది పెట్టుకొని రోషి అనే అతను ఏడు మందిని నా మీదకి పంపించాడు. నేను బీట్లో వాష్రూమ్ కని వెళ్ళినప్పుడు నన్ను అక్కడి నుంచి తరుముకున్నారు. బ్లేడ్లు కత్తులతో వెనకాల చేతుల మీద కోసారు, మొహం మీద గుద్దారు. నేను అప్పుడు పరిగెత్తి బీరువాల ఫ్యాక్టరీ మీద నుంచి పరిగెత్తి జంగాల కాలనీలోకి వెళ్ళి పడిపోయాను. దానికి ముందు వాళ్ళు నన్ను, నువ్వు మళ్ళీ అయినా బయటకు వస్తావు, నిన్ను చంపేస్తాం, నిన్ను చంపేసిన తర్వాత అప్పుడు వస్తారు అందరూ, ఎవరు వస్తారో చూస్తాం, ఇప్పుడైనా మేము ఇంటి దగ్గరే ఉంటాం, చూద్దాం ఎవరు వస్తారు అని చెప్పి నన్ను బెదిరించి నన్ను కత్తులతో ఇష్ట ప్రకారంగా కోసారు. నాకు పోలీసు రక్షణ కావాలి, వాళ్ళు మళ్ళీ అయినా వస్తారు. దానికి ముందు నేను నిన్న మార్నింగు పార్క్ సైడ్ నేను వెళ్తుంటే నా బండి కూడా ఆపి నా కీస్ తీసుకొని ఈయన్ని లేపేస్తే ముందు అందరూ బయటకు వస్తారని చెప్పి ఒక అతను వాగాడు. ఆ వచ్చిన వాళ్ళల్లో ఏడు మందిలో ఒక అతని పేరు దావులూరి కొండయ్య, అక్కిలిగుంట ఎలీషా, వీళ్ళిద్దరు.
ఉమ్.
మిగతా ఐదు మంది నాకు తెలియదు, కొత్త వాళ్ళు. వాళ్ళు నన్ను కొట్టేటప్పుడు చెప్పిన పేరు, మమ్మల్ని రోషి పంపించాడు, నువ్వు అయిపోయావురా, నిన్ను చంపేస్తాం, నువ్వు మాకు సపోర్ట్ చేయకుండా వాళ్ళ కేంద్రం చేసావు, ఇప్పుడు ఎవరు వస్తారో చూస్తాం అని చెప్పి వాళ్ళు నన్ను బెదిరించారు.
ఉమ్. ఎన్ని గంటలకు జరిగింది ఇది?
పన్నెండున్నర ఆ ప్రాంతంలో
మధ్యాహ్నం పన్నెండు గంటలకు. ఎక్కడ జరిగింది?
శ్రీవాణి స్కూల్ దగ్గర నుంచి బీట్లో జరిగింది. అక్కడి నుంచి బీరోల్ ఫ్యాక్టరీ దగ్గర దాకా తరుముకున్నారు.
నీకేమైనా దెబ్బలు ఉన్నాయా అన్నాడు.
అక్కడి నుంచి నేను జంగాల కాలనీలోకి వెళ్ళిపోయాను.
నీకేమైనా దెబ్బలు తగిలినాయా?
తగిలాయి
ఎక్కడ?
రైట్ సైడ్ చేతి, Back side ఇక్కడ మొహం మీద గుద్దారు.
Okay, back side. కత్తులతోట బ్లేడ్లతోట?
కత్తులు, చిన్న చిన్న నైఫ్.
ఏమైనా ఘాట్లు పడినాయా?
ఏమన్నా ఘాట్లు బాగుండే బ్యాక్ సైడ్
చూపి.
చూపిస్తావా?
చేతి మీద బాగుంది అది. చేతి మీద బాగుంది. చేతి మీద, ఆ చేతి మీద కూడా చూపించు.